లోక్సభలో the immigration and foreigners బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టింది. బిల్లును లోక్సభలో కేంద్ర మంత్రి నిత్యానందరాయ్ ప్రవేశపెట్టారు. అక్రమ చొరబాటుదారులకు కఠిన శిక్షలు విధించేలా చట్టం రూపొందించింది ప్రభుత్వం. భారత్లోకి అక్రమంగా చొరబడితే ఏడేళ్ల జైలు శిక్ష, ఐదు లక్షల రూపాయల జరిమానా విధించే అవకాశం ఉంది. అక్రమంగా పాస్పోర్ట్లు, వీసాలు పొందితే చర్యలు తీసుకోవచ్చు. ఈ మేరకు ఇమ్మిగ్రేషన్ అధికారులకు మరిన్ని అధికారాలు అప్పగిస్తూ బిల్లును రూపొందించారు. తాజా బిల్లు ప్రకారం వారెంట్ లేకుండానే అరెస్ట్ చేసే అధికారం ఇమ్మిగ్రేషన్ అధికారులకు సంక్రమించనున్నాయి. భారత్లో ఇప్పటికీ బ్రిటిష్ కాలం నాటి ఇమ్మిగ్రేషన్ చట్టాల్ని ప్రభుత్వాలు అమలు పరుస్తూ వస్తున్నాయి. వాటిలోని లోపాలు దేశ భద్రతకు ముప్పుగా వాటిల్లుతున్నాయి. గత కొన్నేళ్లుగా దేశంలోని అక్రమ వలసలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ వంటి రాష్ట్రాల్లోకి బంగ్లాదేశీయులు అక్రమంగా చొరబడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడమే లక్ష్యంగా కేంద్రం immigration and foreigners bill two thousand twenty ఫైవ్ను సభలో ప్రవేశపెట్టింది. ఇప్పటికే ఆ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది కూడా. ఇప్పటికే ఉన్న వలసవాద చట్టాల స్థానంలో immigration and foreigners bill two thousand twenty ఫైవ్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. Passport Act nineteen twenty, Registration of Foreigners Act nineteen thirty nine, Foreigners Act nineteen forty six, the Immigration Act two thousand twenty చట్టాలు అమల్లో ఉన్నాయి. వీటిని స్వాతంత్రానికి ముందు అమల్లోకి తెచ్చారు. ప్రపంచ యుద్ధాలు, అప్పటి పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని వీటిని రూపొందించారు. వీటిలోని నిబంధనలు ఒకదానికి ఒకటి విరుద్ధంగా ఉన్నాయి. దీంతో చట్టపరంగా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే లోపాలని సవరించి ఇప్పటికే ఉన్న చట్టాల స్థానంలో ఒక సమగ్రమైన కొత్త చట్టాన్ని ప్రభుత్వం రూపొందించింది.